హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్. కన్సెషన్ ల్యాండ్ అయితే కొత్తగా తీసుకొచ్చారండి. కన్సెషన్ చేసుకుంటాక, రెడీ టుగా కన్సెషన్ చేసుకుంటాకి. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. చూద్దాం, ఇది పడమర ఫేస్లో ఉన్న ఖాళీ స్థలం అండి. ఇది సెంట్ వచ్చి 14,50,000 చెప్తున్నారు. 14,50,000 చెప్తున్నారు సెంటు. ఇది ఏరియా వచ్చేసరికి యనమలకుదురులో వస్తుందండి. యనమలకుదురు శివాలయం టెంపుల్ కాడ నుంచి కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. రోడ్డుకి నియర్ బై దగ్గరలో ఉంటుంది. కన్స్ట్రక్షన్లు అయితే జరుగుతున్నాయి కొత్తగా. ఇది రేటు 14 లక్షలు చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో. చూద్దాం, ఎదుర్కొన్న ల్యాండేనండి ఇది. ఈ ల్యాండ్ సేల్కి అయితే వచ్చింది. మనకి ఎంత కొలత కావాలన్నా ఇస్తారండి. వెడల్పు పడమర ఫేస్లో 38 లోతు, వెడల్పు మనకు కావాల్సిన సైజులో మనం తీసుకోవచ్చండి. ఇది సెంట్ వచ్చి 14 లక్షలు చెప్తున్నారు. Thank you, PVM properties.